నటసింహం నందమూరి బాలకృష్ణ వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ మెప్పిస్తున్నారు బాలయ్య. అఖండ సినిమా దగ్గర నుంచి మొన్న వచ్చిన డాకు మహారాజ్ సినిమా వరకు వరుస విజయాలను అయితే అందుకున్నారు. ఇక ఇప్పుడు అఖండ 2లో నటిస్తున్నారు. అలాగే బాలకృష్ణ రజనీకాంత్ నటిస్తున్న జైలర్ 2 చిత్రంలో ఒక కీలకమైన అతిథి పాత్ర కూడా చేయబోతున్నారు. నెల్సన్ దర్శకత్వంలో తెరకెక్కిన జైలర్ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే ఇప్పుడు జైలర్ 2 తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ చాలా వేగంగా జరుగుతుంది. జైలర్ 2లో నటసింహం కీలక పాత్రలో నటిస్తున్నారు. బాలకృష్ణ ఈ చిత్రంలో andhra pradesh కు చెందిన ఒక పవర్ఫుల్ పోలీస్ అధికారి పాత్రలో కనిపించనున్నారని తెలుస్తుంది. ఈ పాత్ర ఆయన నటించిన రౌడీ ఇన్స్పెక్టర్ లక్ష్మీ నరసింహ వంటి ఐకానిక్ పోలీసుల పాత్రలా ఉంటుందని, ముఖ్యంగా ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాలలో రజనీకాంత్తో కలిసి మాస్ ఎలివేషన్స్ సీన్లో కనిపిస్తారని వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే బాలకృష్ణ పాత్ర 20 నిమిషాల నిడివి గల ఒక పవర్ఫుల్ కామియోగా ఉంటుందని, ఇందులో బాలయ్య యూనిఫామ్లో రజనీతో కలిసి యాక్షన్ సీక్వెన్స్లో సందడి చేయనున్నారని తెలుస్తోంది. కొందరు ఈ పాత్ర సైకో పోలీస్ ఆఫీసర్గా ఉంటుందని, బాలయ్య స్టైల్లో విభిన్న డైలాగ్ మాడ్యులేషన్తో ప్రేక్షకుల్ని అలరిస్తారని అంటున్నారు. ఇక ఈ సినిమా షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుందని తెలుస్తోంది. బాలయ్య బాబు ఉండడంతో ఈ సినిమా షూటింగ్ తెలుగు రాష్ట్రాల్లో రజనీ సినిమాకి రికార్డు స్థాయి ఓపెనింగ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా అంటున్నారు. బాలకృష్ణ పాత్ర జైలర్ 2లో హైలైట్గా ఉంటుందని, రజనీ బాలయ్య కాంబినేషన్ బాక్స్ ఆఫీస్ వద్ద సంచలనం సృష్టించే అవకాశం ఉందని అభిమానులు కూడా ఆశిస్తున్నారు.